Bigg Boss season eight start అయిపోయింది. అయితే రెండో రోజు అయినప్పటికీ కూడా దాదాపుగా పరిస్థితి ఎలా ఉంది అంటే బిగ్ బాస్ హౌస్‌లో మూడు టాస్క్‌లు, ఆరు గొడవలు అన్నట్టుగా ఉందన్నమాట. అలాగా ఒకళ్ళ మించి ఒకళ్ళు గొడవలు భలే ఆడేసుకుంటున్నారు. ముఖ్యంగా నిఖిల్ గురించి చెప్పాలి అంటే హౌస్ అంతా కూడా నిఖిల్‌తో రచ్చరచ్చ అయిపోతుందని చెప్పుకోవాలి. అయితే నిఖిల్ ఇప్పుడు చీఫ్‌గా మారాడు. ఇప్పుడు కెప్టెన్‌గా లేడు కాబట్టి ముగ్గురు చీఫ్‌లు వచ్చారు. దానిలో ఒక చీఫ్ నిఖిల్, రెండవ చీఫ్ వచ్చేసరికి కిరాక్ సీత, మూడో చీఫ్ గురించి మనకి ఇప్పుడు తెలుస్తుంది, ఈ రోజు ఎపిసోడ్లో తెలుస్తుంది. అయితే ఫస్ట్ చీఫ్గా నిఖిల్ ఫస్ట్ టాస్క్ గెలిచాడు కదా. సో తను కిచెన్ ఐటమ్స్ కానీ లేకపోతే కిచెన్ సంబంధించిన పనులు కానీ అవి కూడా చేస్తూ ఉన్నాడు. అయితే ఈ లోపు ఏమైందంటే ఈ కిరాక్ సీత, ఆ, నైనిక అండ్ నాగమణికంఠ వీళ్ళ ముగ్గురు కూర్చుని సెకండ్ టాస్క్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే సెకండ్ టాస్క్ ఏం జరిగింది అంటే ఆ కోన్ని కాళ్ళ మధ్యలో పెట్టుకుని ఎగరాలి, ఏదో సమ్ టాస్క్ జరిగింది. ఆ టాస్క్లో నైనిక గెలిచిందనమాట. నైనిక గెలిచిన తర్వాత ఏమైంది అంటే వాళ్ళు నిఖిల్ గురించి మాట్లాడుకుంటుంటే అప్పుడు ఈ కిరాక్ సీత ఏమంటుందంటే, ఆ, నాకు నిఖిల్ పద్ధతిలో అసలు నచ్చడం లేదు. నేను ఏదైనా చేస్తుంటే పక్కకెళ్ళి ఆడుకో అంటూ చాలా అగౌరవంగా మాట్లాడుతున్నాడు. నాకు నేను అది తట్టుకోలేకపోతున్నాను. నేనేమైనా తనని అగౌరవపరిచానా? తను నన్ను అగౌరవపరచడానికి నాకు అస్సలు అంటే అస్సలు ఇలాంటి ట్రీట్మెంట్ నచ్చదు అంటే అప్పుడు వెంటనే అక్కడున్న నాగమణి కంటే ఏమంటాడంటే, నీకు నచ్చినప్పుడు నువ్వు ఎందుకు చెప్పలేదు? నేనైతే నిన్న నా నా విషయంలో కూడా అలాగే బిహేవ్ చేస్తే నేను చెప్పేశాను. అయినప్పటికీ కూడా తను మార్చుకోకపోతే మళ్ళీ చెప్తాను. నువ్వును నువ్వు కూడా నీకు ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే చెప్పేసే అంటే అప్పుడు ఈ అమ్మాయి కిరాక్ సీత ఏమంటుందంటే, నిఖిల్ విషయంలో నేను రేపు స్ట్రాంగ్గా ఒక మాట అయితే చెప్తాను, స్ట్రాంగ్ స్టేట్మెంట్ అయితే చెప్తాను, ఆ, తను వింటే విన్నాడు లేకపోతే లేదు అని చెప్పేసి అని. ఆ తర్వాత ఏమంటుందంటే నిఖిల్ అలాగే ప్రేరణ ఇద్దరు కూడా చాలా క్లోజ్గా ఉన్నారు. వాళ్ళ వాళ్ళదేదో వాళ్ళే చూసుకుంటున్నారు కానీ పక్క వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించడం లేదు అన్నట్టుగా మాట్లాడింది అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.